తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి శివారులో కాతేరు వద్ద చైన్ స్నాచింగ్ దొంగను అరెస్టు చేసిన త్రీ టౌన్ పోలీసులు. పలు ప్రాంతాలలో చైన్ స్నాచింగ్ కు పాల్పడుతున్న తూర్పుగోదావరి జిల్లా Nidadavole మండలం తాడిమళ్ళ గ్రామానికి చెందిన దేశాల ప్రవీణ్ను అరెస్టు చేసిన త్రీ టౌన్ పోలీసులు. రాజమండ్రి, రాజానగరం పోలీస్ స్టేషన్లలో 3 కేసులకు గాను 13 లక్షల రూపాయల విలువ చేసే 130 గ్రాముల బంగారం, యాక్సిస్ 125 మోటార్ సైకిల్, ఒక సెల్ ఫోన్ను స్వాధీనం చేసుకున్న త్రీ టౌన్ పోలీసులు. వీటితో పాటు ఏలూరు జిల్లాలోని జంగారెడ్డిగూడెం, కోయలగూడెం ప్రాంతాలలో వరుస గొలుసు దొంగతనాలకు పాల్పడ్డ దేశాల ప్రవీణ్. మరో కొన్ని కేసులలో 35 లక్షల రూపాయల విలువ గల బంగారు వస్తువులను స్వాధీనం చేసుకోనున్న ఏలూరు జిల్లా పోలీసులు. వరుస గొలుసు దొంగతనాలతో పోలీసులకు ముచ్చెమటలు పట్టించిన Nidadavole మండలం తాడిమళ్ళ గ్రామానికి చెందిన దేశాల ప్రవీణ్. విలాసవంతమైన జీవితానికి, చెడు వ్యసనాలకు, కోడి పందాలకు, క్రికెట్ బెట్టింగులకు అలవాటు పడి అందమైన జీవితాన్ని కటకటాల పాలు చేసుకున్న దేశాల ప్రవీణ్.
ఇటీవల కాలంలో తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం పరిసర ప్రాంతాల్లో వరుసగా జరుగుతున్న చైన్ స్నాచింగ్ సంబంధించి కేసులు ప్రతిష్టాత్మకంగా తీసుకున్న జిల్లా ఎస్పీ గారు అయినటువంటి శ్రీ డి నరసింహకిషోర్ గారు ఐపీఎస్ గారి ఆధ్వర్యంలో అడిషనల్ ఎస్పీ క్రైమ్స్ అర్జున్ గారి సూచనల మేరకు నా పర్యవేక్షణలో త్రీ టౌన్ సిఐ శ్రీ అప్పారావు గారి ఆధ్వర్యంలో ఎస్ఐ అప్పలరాజు గారు మరియు సిసిఎస్సిఐ శ్రీధర్ కుమారు, వారి సిబ్బంది SI Anand Reddy, BNK Swamy, head constables Prasad, Venkataramana, constable Suresh గారులను చైన్ స్నాచర్స్ ఆటకట్టించేందుకు ప్రత్యేక బృందాలుగా ఏర్పరిచి రాజమండ్రి చుట్టుపక్కల ప్రాంతాల్లో పోలీస్ చెక్ పోస్టులు ఏర్పాటు చేసి పగలు రాత్రి నిరంతరం గస్తీ బృందాలను పెంచి సాంప్రదాయక మరియు సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి ఈరోజు ఖచ్చితమైన సమాచారం మేరకు కాతేరు అండర్ బ్రిడ్జ్ సమీపంలో వెహికల్ చెకింగ్ జంగారెడ్డిగూడెం పోలీస్ స్టేషన్ పరిధిలో 7, కొయ్యలగూడెం పోలీస్ స్టేషన్ పరిధిలో 2, మొత్తం 12 కేసులు కన్ఫైజ్ చేయడం జరిగింది. అందులో భాగంగా మా దగ్గర జరిగినటువంటి 3 కేసులకు సంబంధించి దాదాపు 130 గ్రాముల బంగారం, మా దగ్గర జరిగినటువంటి 3 టౌన్లో 2, రాజానగరం పరిధిలో 1, 3 కేసులకు సంబంధించి 130 గ్రాముల బంగారాన్ని, ఆడు ఈ నేరాలకు ఉపయోగించినటువంటి యాక్సెస్ స్కూటీని స్వాధీనం చేసుకున్నాం. అదేవిధంగా అతని కన్ఫెషన్లో కొయ్యలగూడెంలో 7 నేరాలు చేశానని, అదేవిధంగా జంగారెడ్డిగూడెంలో 7 నేరాలు, కొయ్యలగూడెంలో 2 నేరాలకు సంబంధించిన గోల్డ్ కూడా ముత్తూట్ ఫైనాన్స్ లో ఉన్నట్టు మాకు చెప్పారు. ఈ రోజు ఈ ముద్దాయిని అరెస్ట్ చేసి అతని దగ్గర 130 గ్రాముల బంగారం, సుమారు 13 లక్షల రూపాయలు విలువ గల బంగారం స్వాధీనం చేసుకుని ఉన్నాం. మిగతా కేసులకు సంబంధించిన బంగారం ఇతన్ని రిమాండ్ చేసిన తర్వాత పీటీ వారెంట్ మీద వాళ్ళు తీసుకొని పోలీస్ అతను దగ్గర నుంచి జంగారెడ్డిగూడెం సంబంధించి 9 కేసులు, 7 కేసుల ప్రాపర్టీని, కొయ్యలగూడెం సంబంధించిన 2 కేసుల ప్రాపర్టీని కూడా వాళ్ళు స్వాధీనం చేసుకోవడం జరుగుతుంది. అరెస్ట్ కాబడిన ముద్దాయి వివరాలు: ఇతని పేరు దేశాల ప్రవీణ్, తండ్రి వెంకటేశ్వరరావు, 29 ఇయర్స్, తాడిమళ్ళ గ్రామం, Nidadavole మండలం, తూర్పుగోదావరి జిల్లా. ఇతనిపై గతంలో కూడా కేసులు ఉన్నాయి. అది గేమింగ్ యాప్ ఒకటి, తర్వాత శంషీర్గూడెం పోలీస్ స్టేషన్లో అమ్మాయిని వేధించిన కేసు ఒకటి, తర్వాత పోలవరం పోలీస్ స్టేషన్లో ఇసుక అక్రమ రవాణా కేసు. ఈ కేసులు అతను పాత కేసులు నేరస్తుడు. ఇతను పట్టుకోవడానికి ముఖ్యంగా సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి ఇతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు కానీ, మరి ఇతర ఇతర కార్యక్రమాలకు వెళ్ళేటప్పుడు ఆభరణాలు జాగ్రత్తగా తగిన సూచనలు సలహా చూసుకొని వెళ్ళాలి. కానీ అట్లాగనే మనం ఎట్లా పడితే అట్లా టైం ఆడ్ అవర్స్లో, ఒంటరి ఆడ్ అవర్స్ వెళ్ళటం ఇబ్బంది. అదేవిధంగా ఎవరన్నా సమ్మర్ వెకేషన్స్ కాబట్టి పిల్లలతో ఊరు వెళ్తుంటే వాళ్ళందరూ కూడా మాకు కనుక చెప్తే కన్సర్న్ పోలీస్ స్టేషన్లో వాళ్ళకి లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అని ఒకటి పెడతాం. అది కనుక పెడితే ఎవరైనా నేరస్తులు కానీ గుర్తు లేని వ్యక్తులు ఇంట్లో ప్రవేశిస్తే అమ్మని మా కంట్రోల్ రూమ్లో అలారం మోగిద్ది. దాన్ని బట్టి దగ్గరలో ఉన్న బీట్ వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ నేరస్తుని పట్టుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని పోలీస్ తరఫున, డిపార్ట్మెంట్ తరఫున కోరుతున్నాం. LHMS సిస్టాన్ని ఉపయోగించుకోవాలి.